Hi friends, welcome to my channel. ఈరోజు మనము పెద్ద వంకాయతో ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మనం ఇలా పెద్దగా ఉన్న వంకాయలు తీసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో 2 స్పూన్లు శనగపిండి వేసుకోవాలి. తర్వాత అందులో పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ ఉప్పు, 1.5 స్పూను కారం పొడి తీసుకొని ఈ పొడి అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనము వంకాయని ఇప్పుడు రౌండ్గా పీసెస్ కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనము రౌండ్గా ఇలా కొంచెం మందంగా ఉండేటట్టు ఇలా కట్ చేసుకోవాలి వంకాయని. తర్వాత మనం ఒక బౌల్లో తీసుకొని దాని తర్వాత మనము ముందుగా కలిపి పెట్టుకున్న మసాలా పౌడర్ని అంతా ఈ వంకాయలో వేసుకొని వంకాయలకి బాగా పట్టుకునే విధంగా మనము బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ కూడా వేసుకొని కలుపుకుంటే ఈ వంకాయలకంతా మసాలా బాగా పట్టుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత మనము ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. పెనం వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. పెనంలో ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న వంకాయల్ని ఇలాగ మనము నూనెలో వేసుకొని బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఒక సైడు ఇలా ఎర్రగా వేగిన తర్వాత రెండో సైడ్కి మనం ఇలా తిప్పుకొని వేయించుకోవాలి. వంకాయ ముక్కలన్నిటినీ ఈ విధంగా మనము కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, ఎంతో రుచికరమైన పెద్ద వంకాయ ఫ్రై రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.